హలో అండి, ఈరోజు మరో ముఖ్యమైన టాపిక్తో మీ ముందుకు వచ్చాం. అదేనండి, మనందరికీ ప్రతిరోజు ఏదో ఒక సమయంలో వస్తూనే ఉంటుంది, మనల్ని ఇబ్బందులకు గురి చేస్తూనే ఉంటుంది. అదే కోపం. కోపం మన మనసులో ఉద్భవించే ఒక శక్తివంతమైన భావోద్వేగం. కొన్నిసార్లు ఈ కోపం మన నిర్ణయాలను ప్రభావితం చేసి మన జీవితంలో అనేక సమస్యలకు దారితీస్తుంది. కోపం వల్ల కలిగే నష్టాల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. కోపం వలన మనము శారీరకంగా, మానసికంగా చాలా ఇబ్బందుల పాలవుతుంటాం. ముఖ్యంగా శారీరక ఆరోగ్యంపై, మానసిక ఆరోగ్యంపై ఎంతో ప్రభావితం చేస్తుంది. శారీరకంగా ఎలాంటి ఇబ్బందులకు గురవుతామో చూద్దాం. కోపం వలన మనము హృదయ సంబంధిత సమస్యలు ఎదుర్కొనే ప్రమాదం ఉంది. కోపం హృదయ స్పందన రేటును పెంచి రక్తపోటును పెంచుతుంది. దీర్ఘకాలంలో ఇది గుండె జబ్బులకు దారితీసే ప్రమాదం ఉంది. అలాగే జీర్ణ వ్యవస్థ సమస్యలు కూడా ఎదుర్కొంటాం. కోపం వల్ల జీర్ణ వ్యవస్థ సరిగా పనిచేయకపోవడం, అజీర్తి వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. నిద్రలేమి కూడా ఎదుర్కొంటాం. కోపం వల్ల మనసు ప్రశాంతంగా ఉండదు. దీంతో నిద్రలేమి వచ్చి శరీరం సరిగా విశ్రాంతి తీసుకోలేకపోతుంది. రోగనిరోధక శక్తి తగ్గుతుంది. కోపం వల్ల రోగనిరోధక శక్తి తగ్గి చిన్న చిన్న అనారోగ్యాలకు గురి అయ్యే ప్రమాదం పెరుగుతుంది. తలనొప్పి. కోపం వల్ల తల వెనుక భాగంలో నొప్పి వచ్చే అవకాశం ఉంది. శారీరక నష్టాలే కాకుండా మానసిక నష్టాలు కూడా జరుగుతాయి. అవేంటో చూద్దాం. సామాజిక సంబంధాలు దెబ్బతింటాయి. కోపం వల్ల మనం మన చుట్టూ ఉన్న వారితో తగాదాలు పడడం, వారితో దూరం కావడం జరుగుతుంది. మన ఆత్మవిశ్వాసం కూడా దెబ్బతింటుంది. తరచుగా కోపం వస్తూ ఉంటే మనం మన మీదే నమ్మకం కోల్పోవడం జరుగుతుంది. ఒత్తిడి పెరుగుతుంది. కోపం వల్ల మనసులో ఒత్తిడి పెరిగి మనోవేదనకు గురి అయ్యే అవకాశం ఉంది. డిప్రెషన్. తీవ్రమైన కోపం దీర్ఘకాలం కొనసాగితే డిప్రెషన్ వచ్చే ప్రమాదం ఉంది. ఆందోళన. కోపం వల్ల భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం, నిద్రలేమి వంటి సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. మరి ఈ కోపాన్ని నియంత్రించాల్సిన అవసరం చాలా ఉంది. కోపాన్ని నియంత్రించడం ఎలా? కోపం వస్తున్నప్పుడు కొద్దిసేపు విరామం తీసుకోండి.
ఒంటరిగా ఉండి లోతైన శ్వాస తీసుకోండి. యోగా, మెడిటేషన్ వంటి వాటిని ప్రాక్టీస్ చేయండి. యోగా, మెడిటేషన్ వంటి వాటిని ప్రాక్టీస్ చేయడం వలన మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. వ్యాయామం చేయండి. వ్యాయామం చేయడం వలన శరీరంలో ఎండార్ఫిన్స్ అనే హార్మోన్లు విడుదల అవుతాయి. ఇవి మన మనస్సును ప్రశాంతంగా ఉంచుతాయి. సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నించండి. సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా వాటిని పరిష్కరించాలి. ఒకరితో ఒకరు మాట్లాడండి. మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే మీ స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో మాట్లాడండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో కోపం వలన ఇబ్బందులు ఎదుర్కొన్నారా లేదా అనేది కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు.